కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు మేకలు కొనుగోలుదారులు వస్తారు. కదిరి మార్కెట్ యార్డ్ చైర్మన్ మలక సుజాత మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
జత పదిహేడున్నర. కూడా జత పదిహేడున్నర అండి. జత పదిహేడు వేల ఐదు వందలు. జత పదిహేడు వేల ఐదు వందలు. జత పదిహేడు వేల ఐదు వందలు అండి. జత పదిహేడు వేల ఐదు వందలు ఇవ్వడానికైతే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదిహేడు వేల ఐదు వందలు రైతు ఇవ్వడానికైతే సిద్ధంగా ఉన్నాడు. చూడండి ఎంత చక్కగా ఉంటాయో ఒకసారి గమనించండి. ఓ ఎంత చెప్పా? రెండు అవునాయా? ఇరవై ఐదు వేలు. ఎంత? ఇరవై ఐదు వేల. ఇరవై ఐదు వేలు అండి. రెండు రెండు ఇరవై ఐదు వేలు ఇవ్వడానికైతే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై ఐదు వేల. ఇరవై ఐదు వేలు అండి. జత జత ఎంతప్పా? ఎంత? ముప్పై తొమ్మిది. గట్టి చెప్పు. ముప్పై తొమ్మిది వేలు అండి. ముప్పై తొమ్మిది వేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఓ ఎంత జత? జత పదిహేడు వేల. జత పదిహేడు వేలు అండి. జత పదిహేడు వేల. వాలిస్లాం జీ కితా జీ? సాడే సోళ. పదహారున్నర అండి. పదహారున్నరకి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. పదహారున్నర, పదహారున్నర అండి. పదహారున్నర. ఒరిజినల్ గొర్రె మేకల రైతు అండి ఈయన. ఒరిజినల్ ఒరిజినలే కదా. తలకు కానీ వేసిన రంగు ఇదంతా వేసిన, తలకు వేసిన రంగు. ఒరిజినల్ రైతు అండి ఈయన. ఓ జత ఎంత? పదహారు వేలు అండి. జత పదహారు వేలకి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదహారు వేల. జత పదహారు వేలు అండి. జత పదహారు వేల. జత పదహారు వేలకి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. కొనడానికి రండి. జత జత ఎంత?
బేరం జరుగుతుందండి ఈయనకు. బేరం అయితే బ్రహ్మాండంగా జరుగుతుంది. జే ఎంతదా నువ్వు చేయి చెప్పాయా. అలిగినాడు రైతు, రేట్ చెప్పడానికైతే అలుగుతున్నాడు, అలుగుతున్నాడండి ఆయన. సిగ్గు సిగ్గుగా ఉంది, వ్యాపారం లేదని. గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ఈ సంతలో అయితే బిజీ బిజీగా ఉంది. ఈరోజు ప్రతి మంగళవారం జరుగుతుంది. ఈ మంగళవారం అయితే కొంచెం కొంచెం బిజీ బిజీగానే నడుస్తుందండి. ఓ ఎంతనా?
మేక పిల్ల ఇరవై వేలు చెప్పిన.
ఇరవై వేలు. ఎంత? ఇరవై ఐదు వేలు అండి జత. జత ఇరవై ఐదు వేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై ఐదు వేలు అండి జత. జత ఇరవై ఐదు వేల. జత ఇరవై ఐదు వేలు అండి. జత ఇరవై ఐదు వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. నో ఎంతనా? ఎంత చెప్పినాపా? ఎంత చెప్పినా? పదహైదున్నర అండి. పదహైదున్నరకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. పదహైదున్నర జత, పదహైదున్నర అండి. మేము కొనేవాళ్ళం కాదు, అడిగేవాళ్ళమే. ఎంత చెప్పినా చెప్పప్పా? పద్దెనిమిది పద్దెనిమిది వేలు అండి. పద్దెనిమిది వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పద్దెనిమిది వేలు. జత నో జత ఎంత చెప్పినా? జత ఎంత చెప్పినారప్పా? ఎంత చెప్పినా? పద్నాలుగున్నర అండి. పద్నాలుగు వేల ఐదు వందలు జత. పద్నాలుగు వేల ఐదు వందలు అండి జత.
జత పదహారున్నర వెయ్యినా?
జత పదహారున్నర అండి. ఏ అంత తక్కువ?
ఒకటి ఎనిమిది వేల ఎన్నూట యాభై.
ఎనిమిది వేల ఎన్నూట యాభై, పదహారున్నర అండి జత.
తెల్లవి కదా తక్కువ అడుగుతున్నారు.
తక్కువ. ఏంటి అట్లా
తెల్లవి ఇక్కడ నల్లవి బాగా అమ్ముతాయి.
నల్లగా అమ్ముతాయి? తెల్ల యా ఊరు ఇవే?
ఇవా మదనపల్లి సంతం అయితే వీటికి తలకొచ్చినాం, చాలా తక్కువ అడుగుతున్నారు ఇక్కడ.
అబ్బా చాలా తక్కువ అడుగుతున్నా. నీకు బాడీ
ఇరవై నాలుగు వేలు, ఇరవై నాలుగు వేలు.
ఇరవై నాలుగు వేలు అండి జత. ఇరవై నాలుగు వేలకు అమ్మడానికి అయితే సిద్ధంగా ఉన్నాడు రైతు. ఇరవై నాలుగు వేలు అండి జత. జత ఇరవై నాలుగు వేలు. జత ఇరవై నాలుగు వేలు అండి. జత ఇరవై నాలుగు వేలు. జత ఇరవై నాలుగు వేలు అండి. జత ఎంత చెప్పినావు షుగరే? పద్నాలుగు వేలు జత. పద్నాలుగు వేలు అండి జత. పద్నాలుగు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పద్నాలుగు వేలు. జత పద్నాలుగు వేలు అండి.
జత పద్నాలుగు వేలు అండి. జత పద్నాలుగు. ఆడు నిలుడు, ఈడు నిలుడు, ఆడ ఆడ ఆడ. జత పద్నాలుగు వేలు అండి. జత పద్నాలుగు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పద్నాలుగు వేల. జత ఇరవై వేలు అండి. జత ఇరవై వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై వేలు. జత ఇరవై వేలు అండి. జత ఇరవై వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై వేలు. ఎంత చెప్పారా? ఎంత చెప్పారా? ఎంత చెప్పినా? పదిహేడున్నర అండి. జత పదిహేడున్నర. జత పదిహేడున్నరకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పదిహేడున్నర అండి జత. జత పదిహేడున్నర. జత పదిహేడున్నర అండి.
మనోళ్ళనే అడిగిన వ్యాపారం.
జత జత ఎంతపా?
ఇవా పదిహేడు వేల ఐదు నూరుతో.
పదిహేడు వేల ఐదు వందలు అండి. పదిహేడు వేల ఐదు వందలు జత. జత పదిహేడు వేల ఐదు వందలు. జత పదిహేడు వేల ఐదు వందలు అండి. జత పదిహేడు వేల ఐదు వందలు అండి. ఎంత చెప్పాపా?
పదిహేడున్నర చెప్తాను.
పదిహేడున్నర. ఏం పక్కన మీరంతా పదిహేడున్నరేనా? అంతా ఒకే రేటు చెప్తాంటే పదిహేడున్నర అండి.
అంతా ఒకే రేటే.
జత పదిహేడున్నరకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదిహేడున్నర. జత పదిహేడున్నర. ఎంతపా జత? ఎంత చెప్పినారా? వ్యాపారము బేరం జరుగుతుందండి. బేరం జరుగుతుంది. బేరం జరుగుతుందండి.